సుజా వరుణి ఈ పేరు టాలీవుడ్కి పెద్దగా పరిచయం లేదు, కానీ తమిళ సినిమాలో బాగానే తెలిసిన పేరు. మరీ టాప్ రేంజ్ ఏం కాదు, కానీ ఓ మోస్తరు పాత్రలో బాగానే పాపులర్. ఇంతకీ ఈ అమ్మడి పేరు ఇప్పుడు వార్తల్లోకి ఎందుకు వచ్చింది అంటే, ఈవిడ గారు తాను టాప్లెస్గా నటించడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ ఓ ప్రకటన చేసింది. ఇప్పటి వరకు రాధికా ఆప్టే తప్ప దాదాపుగా ఎవరూ ఇంత బోల్డ్గా నటించలేదు. కొంతవరకు గ్లామర్గా కనిపించకుండా నెట్టుకొచ్చిన విద్యా బాలన్ కూడా కొన్నాళ్ళకి కాస్త బోల్డ్గా కనిపిస్తూ మళ్ళీ తన మార్కెట్ని నిలబెట్టుకోగలిగింది. అయితే మరీ రాధికా చేసినంత సాహసం మాత్రం చేయలేదు. పార్చేడ్ వంటి సినిమాతో ఒక్కసారి దేశవ్యాప్త ఇండస్ట్రీల చూపు తన వైపు తిప్పుకున్న రాధికాల తాను ఓ వెలుగు వెలగాలనుకుందో గాని నేను అలాంటి పాత్రలకు సిద్ధమంటూ చెప్పేసింది సుజా వరుణి. కోలీవుడ్లో వర్ణజాలం నుంచి ఇప్పటి వరకు సుమారు యాభై చిత్రాలలో నటించింది సుజా వరుణి. అదే సమయంలో అనవసరమైన సన్నివేశాల కోసం అందాలను ఆరబోయనని తేల్చి చెప్పగలిగే ధైర్యం కూడా తనకు ఉందని చెప్పింది. ఇప్పటికైతే ఇరువుక్క ఆయిరం కన్కల్, శత్రు, ఆందేవదై వంటి చిత్రాలలో నటిస్తున్నట్టు సుజా వరుణి వెల్లడించింది. అయితే ఈ సినిమాలో కూడా లీడ్ రోల్ కాదట.